హే! హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఏంటో తెలుసా? పంజాబ్ సైడ్ చాలా ఇష్టంగా తినే రాజ్మా. ఈ రెసిపీ అయితే అందరికి తెలుసు అనుకుంటున్నా, ఎవరో కొందరికి తెలియదేమో. కానీ ఇదైతే ఆడవాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది. ఇందులో ప్రోటీన్ శాతం చాలా ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ కూడా చాలా ఉంటుంది. ఇక చెప్పలేనన్ని పోషక విలువలు చాలా ఉన్నాయి. ఇది చిన్న పిల్లలకు పెడితే డైజెషన్ మంచిగా అవుతుంది, మనకైతే చాలా శక్తినిస్తాయి. ఇందులో మిరాకిల్ ఏంటంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించే గుణం ఉంటుంది, గుడ్ కొలెస్ట్రాల్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఇలాంటి ఎన్నో పోషక విలువలున్న రాజ్మాని weekly one or two times తింటే చాలు, ఏ పప్పులు తినాల్సిన అవసరం లేదు. ఇంకా ఇంత మంచి రెసిపీని మీరు మిస్ అవుతే ఎలా? నో, నేను చూపిస్తా, మీరు చేసుకొని తినేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం ముందుగా కుక్కర్లో నైట్ నానబెట్టుకున్న ఒక కప్పు రాజ్మాని వేసుకుని దానికి రెండు వంతుల నీళ్లు పోసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ కారం. ఇందులో మూడు లవంగాలు, మూడు యాలకులు, మూడు మిరియాలు, హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, ఒక బగారా ఆకు వేసుకొని ఒకసారి మొత్తం ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక ఎనిమిది విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఎనిమిది విజిల్స్ అనే కంటే కూడా గింజ మెత్తగా రెండు వేళ్లతో ప్రెస్ చేసి చూస్తే నలిగిపోయేంతలా ఉడికిపోవాలి. అలా అయితే మనం చేసే రెసిపీకి పర్ఫెక్ట్గా ఉడికిపోయిందని అర్థం. ఎనిమిది విజిల్స్ వచ్చినాక ఆవిరి మొత్తం పోయాక ఒకసారి మూత తీసి మొత్తం కలిపి గింజ ఉడికిందా లేదా చూసుకుని, గింజ ఉడకకపోతే మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. నేను ఇక్కడ నైన్ విజిల్స్ వచ్చినాక ఆఫ్ చేసిన. నాకైతే ఇక్కడ గింజ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు లవంగాలు, రెండు ఇలాచి, హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, ఒక బగారా ఆకు చుంచుకొని వేసుకోవాలి. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో ఒక ఎండుమిర్చిని చుంచుకొని వేసుకోవాలి. టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ముందే రెండు మీడియం సైజ్ టమాటోలను ప్యూరీ చేసి పక్కన పెట్టుకున్నా. అది కూడా ఇందులో వేసుకొని tea spoon salt, tea spoon కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. టమాటోలు మంచిగా ఉడికి నీరంతా ఇంకిపోయి ఆయిల్ పైనికి తేలేంత వరకు ఉడికించుకోవాలి. అందులో మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న రాజ్మాని వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మూత పెట్టుకొని ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం కలుపుకొని ఇలా కొంచెం నీరులా ఉంటే మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఇంకో ఐదారు నిమిషాలు ఉడికించుకోవాలి. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకా ఇది తినడం వల్ల లాభాలేంటో తెలుసా? ప్రెగ్నెంట్ లేడీకి కావాల్సిన ఫోలిక్ యాసిడ్, ప్రోటీన్స్ అన్నీ ఇందులో ఉంటాయి. ఈ రోజుల్లో ఎవ్వరూ నార్మల్ అవ్వట్లేదు, అందరు సి సెక్షనే కాబట్టి ఇది తినడం వల్ల చాలా తొందరగా కవర్ అవుతారని డాక్టర్సే చెప్తున్నారు. ఇది తింటే ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదంట.
మాటల్లో పడిపోయి కర్రీ మర్చిపోతున్నా. ఈ కర్రీ దగ్గర పడిపోయింది చూసారా? ఇందులో ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని కలుపుకుంటే అంతే. ఎంతో టేస్టీ అయిన పంజాబీ స్టైల్ రాజ్మా కర్రీ రెడీ. ఇందులోకి కాంబినేషన్ రైస్, రోటీ, పరోటా చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్నో పోషక విలువలున్న మన ఆరోగ్యానికి మేలు చేసే ఈ రాజ్మా కర్రీ మీకు కూడా నచ్చిందని నేను అనుకుంటున్నా. మీరు ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. Please like, share, subscribe my channel for more videos. Thank you for watching.